సోషల్ మీడియా అరెస్టులప్పుడు లేదు లేదు అప్పుడు మమ్మల్ని కూడా అవమానించారు అని గుర్తు చేయడం అంతకుమించి అందులో పసలేదు ఆ స్టేట్మెంట్లో.
హ్మ్. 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 ఒక రకంగా. హ్మ్. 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 హ్మ్.
కావాల్సింది అటాకింగ్ మోడ్, విజువల్స్ చూపించాలి.
హ్మ్.
ఆయనకి ఎప్పటికీ మొహమాటస్తుడు.
హ్మ్. హ్మ్.
jagan మొహమాటం తెలుగుదేశానికి బలం.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏం చూపెడుతున్నారు? వీళ్ళకి సంబంధించిన మార్ఫింగ్ ఫోటోలు వీడియోలు చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి వైసీపీ కానీ, వైసీపీ సోషల్ మీడియా కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి కానీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తాడు కదా, తన భార్య గురించి వచ్చినటువంటి ఎందుకు చూపించడు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మొహమాట పడతాడు.
అదే కదా! హ్మ్.
తన గురించి చేసినటువంటి తనది అమ్మాయి ఎవరు, శ్రేయతో అని, లేకపోతే నయనతారదని ఇట్లాంటివి పెట్టలేదా పోస్టులు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అదే. అవును. అవును. హ్మ్.
అట్లాంటి వాటి గురించి ఎప్పుడు పెట్టాడు ఆయన? చూపించడు ఎందుకని అంటే ఓ ఇగో అన్న అయి ఉండాలి, మొహమాటం అన్న అయి ఉండాలి.
హ్మ్. అంటే లేదంటే ఆటిల్ని ఎందుకు మనం హైలైట్ చేయడం. ఇప్పుడు ఎవరో చూస్తే 10 మందికే తెలుస్తది. jagan దాన్ని చూపించుంటే 100 మందికి తెలుస్తది.
ఆయన చూపించకపోయినా కోట్ల మందికి తెలుసు, తొక్క ఇంకెద్దులో దాచేది.
అంతే అదేలెండి. <chuckles> అంటే వాళ్ళ ఫీలింగ్ అలాగా.
ఇప్పుడు వాళ్ళు చూపెట్టుకోలేదా? ఇప్పుడు అసెంబ్లీలో వాళ్ళిద్దరే మాట్లాడారు, అది మైక్లో కూడా మాట్లాడింది కాదు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
కానీ బయటకు వచ్చి చంద్రబాబు గారు బాధపడితే ప్రపంచానికి తెలుసుద్దిలే అని ఆయన ఏమన్నా ఆగిపోయాడేంటి?
అవును. అదేలెండి. హ్మ్.
దాని ఒక కౌంటర్ కూడా ఇప్పటికే పడట్లేదా?
అదే కదా! హ్మ్.
అంటే ఆయన అఫెన్సివ్ మోడ్లో ఉంటారు చంద్రబాబు, వీళ్ళు డిఫెన్సివ్ మోడ్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళకి అవతల వాళ్ళకి అదృష్టం, వీళ్ళకి మంచి.
అంటే ఆలస్యంగా స్టార్ట్ చేసిన ఒక అటాక్ మోడ్ ఇప్పుడు మొదలైందా jagan గారు? అది కొంచెం కార్యకర్తలకి జోష్‌నిస్తదా?
నాకు తెలిసి అటాకింగ్ మోడ్ కాదు, ఎక్స్ప్లెయినింగ్ మోడ్లోకి వచ్చాడు.
హ్మ్. అంతేనా? హ్మ్.
ఇదివరకు డిఫెన్స్లో అంటే పట్టించుకునేవాడు కాదు, ఇప్పుడు ప్రతిదానికి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు.
హ్మ్. పట్టించుకునేవాడు కాదు. హ్మ్. హ్మ్.
అట్ the same time నా దృష్టిలో ఎంతెంత